హాయ్ అండి, నమస్తే. Welcome back to Sindhu3vedhvlogs. ఇవాటి వీడియోలో నేను ఎంతో టేస్టీగా ఉండే మెంతికూర చికెన్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇప్పుడైతే మనము ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని కర్రీకి సరిపడా ఆయిల్ని అయితే ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి ఈ ఉల్లిపాయలు అనేటివి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఫ్రెష్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక ఫుల్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను కేజీ చికెన్కి 2 మీడియం సైజు మెంతికూర కట్టలను అయితే యాడ్ చేశాను. నాకైతే ఒక కప్పు వచ్చింది. ఈ మెంతికూరనంతా ఆయిల్లో పచ్చివాసన పోయేందుకు అయితే ఫ్రై చేసుకొని ఇక్కడ నేను కేజీ చికెన్ యాడ్ చేస్తున్నానండి. నేను బోన్ విత్ బోన్లెస్ రెండు తీసుకున్నాను. మీరు కావాలంటే బోన్తో అయినా తీసుకోవచ్చు, లేకపోతే బోన్లెస్ అయినా చేసుకోవచ్చు. ఎలా చేసినా టేస్ట్ అనేది ఏం మారదండి. ఇప్పుడు ఈ ఆయిల్లో చికెన్ మొత్తం మిక్స్ అయ్యే విధంగా అయితే అంతా మిక్స్ చేసేసుకొని మన చికెన్లోంచి వాటర్ మొత్తం బయటకు వచ్చేంత వరకు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఇలా మూత తీసి చూస్తే చూడండి, మనకు వాటర్ అంతా బయటకు వచ్చింది కదా. ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజ్ టొమాటోలని గ్రైండ్ చేసుకొని ఇలా ప్యూరీలాగా యాడ్ చేసుకోవాలి. ఇలా ప్యూరీలాగా యాడ్ చేయడం వల్ల మనకి మంచి థిక్నెస్గా ఉండే గ్రేవీ అయితే వస్తుంది. ఇప్పుడు ఈ టమాటోలను మొత్తం మిక్స్ చేసుకొని ఇందులోకి ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసి మూత పెట్టి టమాటోలు పచ్చివాసన పోయేంత వరకు అయితే మనము కుక్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని మూత పెట్టి అయితే కుక్ చేసుకోవాలి. చూసారుగా, మనకి టొమాటోలు పచ్చివాసన పోయి చక్కగా ఇలా ఆయిల్ అనేది పైకి తేలింది. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసి అంతా ఒకసారి ఇలా మిక్స్ చేసేసి మూత పెట్టి కర్రీ కొంచెం దగ్గర పడేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి. చూడండి, మనకి కర్రీ దగ్గరకు పడి ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి ఇంకోసారి అంతా ఇలా మిక్స్ చేసేసుకొని ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మెంతికూర చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చపాతీలోకి, రోటీస్లోకి, రైస్లోకి, పుల్కాస్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన వీడియో ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.